రైతు మిత్రులందరికీ నమస్కారాలండి. మనం వరి నాటేసి డెబ్బై రోజులు అవుతుంది. ఇప్పుడు బిర్రు పొట్ట మీద ఉందండి చేను మంచిగా. ఇప్పుడే మనం ముందేయాల్సిన పొజిషన్ వచ్చేసింది. అందుకే నేనైతే రెండు కట్టలు తీసుకొచ్చాను, పొటాసు సూపరు కలిపిని రెండు వేసుకొచ్చి చల్లుతున్నానండి చేలో. ఈ రెండు కట్టలు కూడా పదిహేను వందల యాభై రూపాయలండి. పొటాసు అయితే పద్దెనిమిది వందల యాభై రూపాయలు. కంకి బాగా వెళ్ళటానికి, నీట్గా రావటానికి, గింజ బరువు రావటానికి తీసుకొచ్చాను.
కంకి బాగా వెళ్ళటం.
మనమైతే గింజ సడింపు రావటానికి అండి. ఇప్పుడు మనం వేసిన మందుని బట్టే రేపు గట్టి గింజ గట్టి పంట పండిద్ది, లేదా తాళయ్యి దాదాపు నాలుగైదు బస్తాలు ఎగిరిపోతాయండి. అందుకే మనం ఇప్పుడే వేసుకోవాలా. అందుకే నేను రెండు బస్తాలు తీసుకొచ్చాను. సూపరాను ఆర్గానిక్ పొటాసు ఇది మనం ఎకరానికి వేస్తున్నామండి. ఈ రెండు బస్తాలు ఆర్గానిక్ పొటాసు తీసుకొచ్చాం. అందరైతే ఎర్ర పొటాసు చల్లుకుంటారు, కొందరైతే ఈ చల్లుకుంటారు. ఎందుకంటే రేటు పెట్టలేక. మనమైతే సరిపోయినంతగా సరిపోద్దని తీసుకొచ్చాం ఈ రెండు. డెబ్బై రోజులకే వరి కంకొచ్చిద్దా అని అనుకోవద్దు. ఎందుకంటే మనం నాటు వేసిన కాంచి లెక్క, మనం నారు పోసిన కాంచి కాదు లెక్క అండి. నారు పోసి ముప్పై ఐదు రోజులకి నాటు వేసాము. ఈ డెబ్బై రోజులు నూట ఐదు రోజులు అయిందండి. అందుకే మన కంకి బయటకు వచ్చింది. ఇంకా దాదాపు ఇంక నెల రోజులే ఉండేది చేలో వరి. సూపర్లో రెండు రకాలు ఉంటుందండి. మనం తీసుకొచ్చింది మొదటి రకం సూపర్. ఒక సూపర్ ఏమో గడ్డి మురిగిపోవటానికి, ఇదేమో పొటాస్ సూపర్ అండి. ఇదిగో ఇది ఆర్గానిక్ పొటాసు తీసుకొచ్చాను. ఇదిగో ఈ రెండు బస్తాలేనండి. ఇదిగో చూసుకోండి, ఎఫ్ఏసిటియు ఫ్యాక్టరీయా సూపర్ పొటాసు. ఇదేమో కేఈఆర్ టిహెచ్ఐ అండి, ఆర్గానిక్ పొటాసు ఇది. ఈ రెండు సరిపోయినంత ఉంటాయని తీసుకొచ్చాను. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో నచ్చితే లైక్ చేసి మనకు మోటివేషన్గా ఉంటుంది, ఫాలో అవ్వండి.